అడుగు అయితే మనకైతే ఎదురు దెబ్బలు తరుగుతూ ఉంటే ఈ గోల్నైతే నేను అసలు నాకు అద్దు నేను వదిలేస్తా అని చాలా మంది అయితే అనుకుంటుంటారు నేను వెనకాడ చేస్తు ఉంటారు వెనుకడు చేసినప్పుడల్లా మీరు లైఫ్లో ఈజీ అయినా సాధించాలనుకున్న వాళ్ళు కూడా వ్యతిరేకించే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు వాళ్ళు ఏం కాదు వీడి ఏం సాధించలేరు అని ఇంకా దెబ్బ పొడిసిన వల్ల మీలో ఉన్న సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుంది అంటే నువ్వు ఏదైనా సాధించాలనుకున్నా కానీ దానికోసం నిన్ను పాజిటివ్ కుడకునే కనీసం చూసుకోలేవు కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ గోల్ పెట్టుకున్నా దానికోసం గట్టిగా ప్రయత్నించండి అలాగే దాన్ని సక్సెస్ అవ్వడానికి ఒక సంవత్సరం కాకపోయినా ఒక ఐదు సంవత్సరాలు ఒక ఆరు సంవత్సరాలు ఒక పది సంవత్సరాలు కానీ మీకు వయసు అయిపోతుందా మిమ్మల్ని చులుకనగా చూసే వాళ్ళకు మీరు మిమ్మల్ని మీరు ఒక ప్రూవ్ చేసుకొని నెంబర్ వన్ స్థానంలో మీకంటే నేను బెటర్ వన్ పర్సెంట్ అయినా బెటర్ అని అనిపించింది అనుకో వాళ్ళకు అప్పుడు వాళ్ళే అంటారు అబ్బా నీలో ఉన్న సక్సెస్ మాకు కావాలి అంటే నువ్వు సక్సెస్ కావడానికి నువ్వు ఎలా ప్రయత్నించవు మాకు కూడా కొన్ని టిప్స్ ఇస్తే మేము కూడా సక్సెస్ అవుతాం కదా అని మిమ్మల్ని వాళ్ళే రిటర్న్లు వచ్చి సక్సెస్ కావడానికి రీసన్స్ అడుగుతారు అలాగే మీ పాయింట్స్ ఏంటి మీరు ఏం పాటించరు మీరు ఏం తాగిలు ఏం తిన్నరుగా అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి మిమ్మల్ని అయితే మీరు చేసే ప్రయత్నం వల్ల మిమ్మల్ని అయితే మీరు తక్కువ చేసుకోకండి మిమ్మల్ని నెగిటివ్ చేసే వాళ్ళని దూరం పెట్టండి మీ లైఫ్లో మీరు సాధించగలరు మీరు ఈ లక్ష్యాన్ని రీచ్ కాగలరని అని ఫస్ట్ ఎదుటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళని కాదు మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు మీ బయట వాళ్ళు కావచ్చు వాళ్ళు మీరు సక్సెస్ కావడానికి రీజన్ లేకున్నా ఉన్నా దానికోసం ప్రయత్నించడం మీ పని మీ పనిలో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడితేనే మీరైతే సక్సెస్ సాధించగలరు అలాగే వీళ్ళందరూ ఎవరు నిన్ను నమ్మకున్నా కానీ నిన్ను నమ్ముకుంటే మాత్రం సక్సెస్ అవ్వడానికి నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి ఖచ్చితంగా అయితే నిన్ను నువ్వు నమ్ముకో నువ్వైతే సక్సెస్ ఖచ్చితంగా అవుతావు కాబట్టి ఒక సంవత్సరం కాకపోయినా ఒక ఐదు ఆరు సంవత్సరాలుగా ఖచ్చితంగా నువ్వు పెట్టుకున్న గోల్ రీచ్ అవుతుంది అలాగే సక్సెస్ అవుతావు